మనం సంక్రాంతి, ఉగాది వీటికి ఎంత ప్రాముఖ్యత ఇస్తామో మహారాష్ట్రలో దీపావళి పండగకి అంత ప్రాముఖ్యత ఇస్తారు. అయితే మహారాష్ట్రలో మా వర్కర్ ఒక ఆయన ఉన్నారు. వాళ్ళ వైఫ్ కి వాళ్ళ మదర్ కి దీపావళికి శారీస్ పంపిద్దాం అనుకున్నారు మా వారు. కానీ మీ అందరికీ తెలిసిందే కదా, అప్పుడు మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఏవి పట్టించుకోలేదు. కానీ మా వారు ఏంటంటే ఒక్కసారి మాట అన్నారంటే దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడం అనేది ఉండదు. నేను కూడా ఆయన దగ్గర నుంచే నేర్చుకున్నాను అది. సో మొన్న విజయవాడ వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు వాళ్ళకి శారీస్ తీసుకొచ్చాము. వాళ్ళ మదర్ ఏజ్ లో కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి ఆవిడకైతే కాటన్ శారీస్ తీసుకున్నామండి. మొత్తం వాళ్ళ మదర్ కైతే 3 శారీస్ తీసుకున్నామండి. ఒకటేమో పర్పుల్ కలర్, ఒకటేమో డార్క్ ఎల్లో, ఒకటేమో లైట్ ఎల్లో. వాళ్ళ వైఫ్ కేమో మంచి పట్టు చీర తీసుకున్నామండి. బడ్జెట్ గురించి అసలు ఆలోచించలేదు, మీకు శారీస్ చూస్తేనే అర్థమవుతుంది కదా, నేను దాని కాస్ట్ ఎందుకని చెప్పట్లేదు అంతే. ఆల్రెడీ ఇంట్లో ఒక శారీ తీసి పెట్టాం వాళ్ళ వైఫ్ కి, దీంతో పాటు అది కూడా పంపిస్తాము. వర్క్ టెన్షన్స్ వల్ల మా వారు వర్కర్స్ ని ఎప్పుడైనా కోప్పడతారేమో గానీ ఇలాంటి విషయాల్లో మాత్రం ఇంట్లో వాళ్ళతో సమానంగా చూస్తారు వాళ్ళని కూడా. గోకుల్ భయ్యా ఆప్కా పత్ని ఔర్ మా కే లియే.